పార్లమెంట్లో పొగదాడిని అధికార విపక్షాలు సీరియస్ గా తీసుకున్నాయి. ఇదే అంశంపై కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఛాంబర్లో ఇండియా కూటమి పార్లమెంటరీ పక్ష నేతల సమావేశం జరగబోతోంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఇండియా కూటమి నేతలు చర్చిస్తారు. మరోవైపు పార్లమెంట్ దాడి ఘటనను వివరించేందుకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు నేతలు. ఇదిలా ఉంటే పార్లమెంట్ భద్రతా వైఫల్యంపై ఉభయ సభల్లో కాంగ్రెస్ వాయిదా తీర్మానాలు ఇచ్చింది. ఘటనపై కేంద్ర హోంమంత్రి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాజ్యసభలో రూల్ 267 కింద బిజినెస్ సస్పెన్షన్ నోటీస్ ఇచ్చారు. ఇటు లోక్సభలోనూ వాయిదా తీర్మానం ఇచ్చింది కాంగ్రెస్. పార్లమెంట్లో పొగదాడిని అధికార విపక్షాలు సీరియస్ గా తీసుకున్నాయి. ఇదే అంశంపై కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఛాంబర్లో ఇండియా కూటమి పార్లమెంటరీ పక్ష నేతల సమావేశం జరగబోతోంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఇండియా కూటమి నేతలు చర్చిస్తారు. మరోవైపు పార్లమెంట్ దాడి ఘటనను వివరించేందుకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు నేతలు. ఇదిలా ఉంటే పార్లమెంట్ భద్రతా వైఫల్యంపై ఉభయ సభల్లో కూడా కాంగ్రెస్ వాయిదా తీర్మానాలు ఇచ్చింది. ఘటనపై కేంద్ర హోంమంత్రి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాజ్యసభలో రూల్ 267 కింద బిజినెస్ సస్పెన్షన్ నోటీస్ ఇచ్చారు. ఇటు లోక్సభలోనూ వాయిదా తీర్మానం ఇచ్చింది కాంగ్రెస్. పార్లమెంట్లో దాడిని అధికార విపక్షాలు సీరియస్ గా తీసుకున్నాయి. ఇదే అంశంపై కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఛాంబర్లో ఇండియా కూటమి పార్లమెంటరీ పక్ష నేతల సమావేశం జరగబోతోంది. పార్లమెంట్లో అనుసరించాల్సిన వ్యూహంపై ఇండియా కూటమి నేతలు చర్చిస్తారు. మరోవైపు పార్లమెంట్ దాడి ఘటనను వివరించేందుకు రాష్ట్రపతి అపాయింట్మెంట్ కోరారు నేతలు.
పార్లమెంట్ భద్రతా వైఫల్యంపై ఉభయ సభల్లోనూ కాంగ్రెస్ వాయిదా తీర్మానాలు ఇచ్చింది. ఘటనపై కేంద్ర హోంమంత్రి ప్రకటించాలని డిమాండ్ చేస్తూ రాజ్యసభలో రూల్ 267 కింద బిజినెస్ సస్పెన్షన్ నోటీస్ ఇచ్చారు. ఇటు లోక్సభలోనూ వాయిదా తీర్మానం ఇచ్చింది కాంగ్రెస్. పార్లమెంట్లో పొగదాడిని అధికార విపక్షాలు సీరియస్ గా తీసుకున్నాయి. ఇదే అంశంపై కాసేపట్లో ఏఐసీసీ చీఫ్ ఖర్గే ఛాంబర్లో ఇండియా కూటమి పార్లమెంటరీ పక్ష నేతల సమావేశం జరగబోతోంది. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి ప్రసాద్ ఢిల్లీ నుంచి live లో ఉన్నారు. ప్రసాద్,
నిన్న సంఘటన జరిగిన తర్వాత ఈ రోజు అంతా కూడా భద్రతా దళాలను ఇక్కడ మోహరింపు చేయడం జరిగింది. మూడంచెల భద్రతా చర్యలు తీసుకున్నారు. ఒకటి పారామిలిటరీ, అదేవిధంగా పార్లమెంటు రక్షణ సిబ్బందిగా ఉండే వాచ్ అండ్ వార్డు ఉంటారు, వాళ్ళు ఇక్కడ ఉన్నారు. ఆ తర్వాత మిగిలిన ఢిల్లీ పోలీసులు. ఈ మూడు అంచెలతో ఈ భద్రతా దళాన్ని ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఎప్పుడు కూడా ఇలాంటివి ఉంటాయి, కానీ పార్లమెంటుకు దారి తీసే మార్గం వద్ద ఈసారి బారికేడ్స్ ను పెద్ద ఎత్తున మోహరింపు చేశారు. అక్కడ పోలీసులు ప్రతి వెహికల్ ని కూడా మెటల్ డిటెక్టర్తో పరీక్ష చేసిన తర్వాతనే అక్కడి నుంచి పార్లమెంటు వైపుకు వాహనాలను వచ్చే విధంగా అనుమతిస్తున్నారు. ప్రధానంగా నిన్న జరిగినటువంటి సంఘటన కనుక చూసినట్లయితే మొత్తం 6గురు ఈ సంఘటనలో పాల్గొన్నారు. ఇప్పటికే 5గురు పోలీసులు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఒక వ్యక్తి ముఖ్య సూత్రధారి కాన్స్పిరేటర్ లలిత్ ఝా, ఎవరైతే ఈ సంఘటన జరుగుతున్నప్పుడు ఏ రకంగా ఉంది ఆందోళన వీటన్నిటి కూడా వీడియో తీసినటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తి మాత్రం ఇప్పుడు పరారీలో ఉన్నారు. ఆ వ్యక్తి కోసం ప్రయత్నం చేస్తున్నారు. ఇదంతా కూడా దాదాపు ఒక 3 సంవత్సరాలుగా దీనికి ఒక పథకం ప్రకారం చేసి దాడి చేయడం జరిగింది. దీన్ని చాలా సీరియస్గా కూడా తీసుకోవడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రపంచవ్యాప్తంగా భారతదేశం ఉన్నటువంటి ఒక ప్రఖ్యాతిని ఇలాంటి సంఘటనలు మరింత పలుచన చేసే అవకాశం ఉందన్న అంశాన్ని కూడా ప్రతిపక్షాలు చాలా ఘాటుగా విమర్శిస్తున్నాయి. మనం ఇప్పుడు పార్లమెంటు వెలుపల ఉన్నటువంటి ఈ గోల్ చక్కర్ అంటారు, దీన్ని ఇక్కడ ఉన్నాము. ఇదంతా కూడా మనం చూసినట్టయితే ప్రతి వాహనాన్ని కూడా చాలా క్షుణ్ణంగా పరిశీలించిన తర్వాతనే ఇది ఒక రకంగా మంచిదైంది. ప్రధానంగా ఇంత గతంలో ఇప్పటివరకు కూడా కొత్త పార్లమెంటు భవనం ఏర్పాటు చేసిన తర్వాత ఎవరు పడితే వాళ్ళు ఇక్కడికి చాలా పెద్ద ఎత్తున రావడం జరుగుతుంది. పెద్దగా పోలీసులు కూడా అక్కడ చెక్ చేయటం కానీ, వారిని పరిశీలించడం కానీ, వాళ్ళని కనీసం ఎక్కడి నుంచి వస్తున్నారని అడగటం కానీ ఏం జరగలేదు. కాబట్టి ఈ సంఘటన జరిగిన తర్వాత మాత్రం పార్లమెంటు వైపుకు వస్తున్నటువంటి ప్రతి వ్యక్తిని కూడా ఐడెంటిటీ కార్డు లేకపోతే ఆధార్ కార్డు అవి ఉంటేనే ఇక్కడికి పంపించడం జరుగుతుంది. కాబట్టి ఇది ఒక రకంగా మంచిదైంది. గతంలో మరింత ఇతరత్ర మరింత దారుణమైనటువంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు ఒక రకంగా ఈ సంఘటన దోహదపడుతుందని చెప్పి కూడా అధికారులు చెబుతున్నారు. ముఖ్యంగా ఇండియా కూటమి చెందినటువంటి ప్రతిపక్ష నేతలంతా కూడా సమావేశమయ్యారు. దీన్ని సంఘటించి చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. చాలామంది కొద్దిగా వయసు మళ్ళిన వాళ్ళు ఉంటారు. అదేవిధంగా ముఖ్య నేతలు కూడా ఇలాంటి సంఘటనలు జరిగినప్పుడు ప్రాణాలకే ముప్పు వచ్చే ఇలాంటి సంఘటనల వల్ల దేశ ప్రతిష్ట కూడా దెబ్బతినే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా తీసుకోవాలి. అదేవిధంగా 2001లో జరిగినటువంటి సంఘటన దృష్టిలో పెట్టుకున్నట్లయితే అప్పుడు డిప్యూటీ స్పీకర్ ఉంటాడు. ఆ డిప్యూటీ స్పీకర్కే ఇలాంటి పార్లమెంట్లు భద్రతా పరమైనటువంటి వ్యవహారాలు, ఎవరు రావాలి, ఎవరు వస్తున్నారు, వీటన్నిటిని కూడా సంబంధించినటువంటి బాధ్యతలు డిప్యూటీ స్పీకర్ చూసుకునేవాడు. అయితే ఈ టర్మ్లో ఈ ఓం బిర్లా లోక్సభ స్పీకర్ అయిన తర్వాత డిప్యూటీ స్పీకర్ అన్న ఆ అంశాన్నే లేకుండా పోయింది. ఎందుకంటే డిప్యూటీ స్పీకర్ నియామకమే జరగలేదు. కాబట్టి డిప్యూటీ స్పీకర్ యొక్క ప్రాధాన్యతను కూడా గుర్తించాలన్న అంశాన్ని కూడా ప్రతిపక్ష నేతలు చెప్తున్నారు. ఈ సందర్భంగా మరింత కట్టుదిట్టమైన చర్యలు తీసుకునేందుకు కూడా కొన్ని ప్రతిపాదనలు కూడా చేయబోతున్నారు. ఇప్పటికే CRPF DG director general Amish Dayal Singh నేతృత్వంలో ఒక కమిటీని కూడా వేయటం జరిగింది. ఈ కమిటీ ఆధ్వర్యంలో ఎలాంటి భద్రతా చర్యలు తీసుకునేందుకు అవకాశం ఉంది, ఒక నివేదికను కూడా అందజేయాలని చెప్పి కూడా ఇప్పటికే స్పీకరు కోరిన మేరకు హోమ్ మినిస్ట్రీ ఈ మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కమిటీ దయాల్ సింగ్ నేతృత్వంలో ఏర్పాటు చేసినటువంటి కమిటీ ఇచ్చే రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని కూడా మరిన్ని కొన్ని కొత్త మార్పులు కూడా చేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఈ ముఖ్యంగా ఖలిస్తాన్ పన్ను కూడా గతంలోనే పార్లమెంటుపై మరొకసారి దాడి చేస్తామని చెప్పి కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. అదే నేపథ్యంలో పార్లమెంటుపై దాడి జరిగినటువంటి సందర్భంగా అదే రోజున ఇలాంటి సంఘటన జరగటాన్ని కూడా చాలా సీరియస్గా తీసుకున్నారు. కాబట్టి వీళ్ళకి ఎవరెవరి సంబంధాలు ఉన్నాయి, వీరి యొక్క మోటివేషన్ ఏంటి, ఎవరు దీనికి ఇన్స్పైర్ చేశారు, ఇన్వెస్టిగేట్ చేశారు అన్న అంశాన్ని కూడా ఈ ఇన్వెస్టిగేషన్ ఢిల్లీ స్పెషల్ సెల్ వీరందరూ కూడా పరిశీలించి వీరిని విచారణ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మరింత సమాచారం కూడా తెలిసే అవకాశం ఉంది. ప్రధానంగా ఈ సంఘటన జరిగిన తర్వాత మాత్రం పూర్తి స్థాయిలో పార్లమెంటు దగ్గర ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అప్రమత్తమయ్యారు. అన్ని యొక్క చర్యలు తీసుకుంటున్నారు. ఐడెంటిటీ కార్డు, గుర్తింపు కార్డు ఉంటేనే ఈ పరిసర ప్రాంతాల్లోకి అనుమతించే ప్రయత్నం చేస్తున్నారు.
Right Prasad, thanks for the updates.